కరెక్ట్ కాదని మనం తెలుగుదేశం కూటమిని గెలిపించమని అడగటము, ఎన్డీఏ కూటమిని అని అడుగుదామని ఏదో సజెస్ట్ చేసి
హ్మ్. అంటే బీజేపీ పెద్దలు ఏమన్నా ఎప్పటికప్పుడు హితబోధ చేస్తున్నారా పవన్ కళ్యాణ్?
వాళ్ళకి అంత తీరిక ఉంటుందని నేను అనుకోనండి.
అంత
ముందు అసలు ఈయనకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇన్నాళ్ళు పట్టింది.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఒక్కరోజు మీటింగ్, ఆ 2 రోజులు అక్కడ మీటింగే అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏం జరిగింది? మొన్న స్టేజీ మీద మోడీని కలవడమే కదా ఇన్నాళ్ళ తర్వాత జరిగినటువంటిది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి వాళ్ళేమి ఈయనకి ట్రైనింగ్ ఇచ్చి ఈయన్ని తయారు చేసి రోజు కూర్చోబెట్టుకోవాలని వాళ్ళు అనుకోవట్లే.
హ్మ్.
వాళ్ళకేంటంటే ఓ రకంగా ఆంధ్రాలో శాంతం జీరో, రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రం ఇంక్లూడింగ్ కేరళతో సహా సీట్లు సాధించగలమన్న నమ్మకం వచ్చింది దఫా, కేరళతో సహా.
హ్మ్. హ్మ్.
ఒక్క ఆంధ్రాలో మా వల్ల కాదని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చేతులు ఎత్తేశారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి కనీసం ఒకటి రెండు గెలిచిన 6 తీసుకుంటే ఆరిట్లో 6 గెలిచి
అంటే అది ఇక్కడ నాయకుల లోపమా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ అంతర్గతంగా సర్వేలు చేయించుకుంటది ప్రతి రాష్ట్రంలో అనేది. అలాగే వెస్ట్ బెంగాల్లో పెరిగిందని చెప్పుకున్నా, కేరళలో పెరిగిందని చెప్పుకున్నా దానికి కారణం అది, ఇంక్లూడింగ్ ఆంధ్ర అని కూడా. కానీ ఇక్కడ నాయకులు డిసప్పాయింట్ చేస్తున్నారా అధిష్టానాన్ని నిజంగా లేదా ఓటు శాతం?
అంతే కదా. ప్రాక్టికల్గా దానికి ఉన్న ఓట్ బ్యాంక్ని పోలరైజ్ చేయడంలో విఫలమయ్యారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు సోమవీర్రాజుని మార్చేయడం, పురంధేశ్వరి వచ్చారు.
హ్మ్.
పురంధేశ్వరికి ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీ అలవాట్లేదు, ఎప్పుడు పార్టీ అధ్యక్షురాలుగా నడిపిన అలవాట్లేదు, లేదా ఒక పార్టీని నడిపిన చరిత్ర లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన ఏరియాలో తను పార్లమెంట్ అభ్యర్థిగా ఉంది, మిగతా చోట్ల ఇన్ఛార్జిగా వేసినప్పుడు అక్కడ లోకల్ వాళ్ళే చూసుకుంటారు, పై పైన వ్యవహారాలే ఇవి చూసి రావాలి బీజేపీ తరఫున వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్.
పార్టీని సంస్థాగతంగా వ్యవస్థీకరించడం అన్నటువంటిది పార్టీ చెప్పినట్టు ఆ రూల్ ప్రకారం కమిటీలు వేయడం, ఇదే కార్యక్రమం మీటింగులు పెట్టి చేసింది తప్పించి
అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో మాత్రం అనుభవం ఉంది కదా ఆమెకు.
ఎలక్షన్ క్యాంపైన్ కాదు కదా కావాల్సింది.
లాస్ట్ టైం ఎలక్షన్ ఎన్నికల ప్రచార కన్వీనర్, జాతీయ కన్వీనర్ గా కూడా చేసినట్టున్నారుగా ఆమె అక్కడ.
నేను అంటుంది అదే, ప్రచారము సభలు ఇవి వేరు, అది కూడా ఏముంది మనం వెళ్ళి మాట్లాడొస్తాం బేసిక్గా.
అంటే ఎలా కమిటీలు వేయడం, అందరినీ సమన్వయపరచడం.
పార్టీని సంస్థాగతంగా నడపడం అన్నటువంటిదే మూలం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, నా పార్టీ సంస్థాగతంగా లేదు, 10 ఏళ్ళైనా కూడా బూత్ కమిటీ లెవెల్లోనే నాకు మనుషులు
హ్మ్. హ్మ్.